నమస్కారం, RK news స్వాగతం. పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా కొత్తకోట మండల కేంద్రంలోని బీపీఆర్ గార్డెన్లో కొత్తకోట పట్టణ మండలం మరియు మదనాపురం మండల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Devarakadra M L A G Madhusudan Reddy, Congress party parliament అభ్యర్థి వంశీ చందర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ మత రాజకీయాలు తప్ప పది సంవత్సరాలలో చేసిందేమీ లేదు. మాదిగ వర్గీకరణకు కాంగ్రెస్ కట్టుబడి ఉంది. రాజ్యాంగాన్ని రద్దు చేసే పార్టీ కావాలా, రాజ్యాంగ హక్కులను కాపాడే పార్టీ కావాలా ఓటర్లు తేల్చుకోవాలి. అనంతరం mahabubnagar పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వంశీచందర్రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు పలమూరు ఎంపీని గెలిపిస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు. గల్లీ నుండి ఢిల్లీ దాకా మన ప్రభుత్వం ఏర్పడితే పెద్ద ఎత్తున నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేసుకుందాం. నిరుద్యోగికి ఉద్యోగ అవకాశాలు, మహిళలకు లక్ష రూపాయల, రైతు పంటలకు కనీస మద్దతు ధర, ఉపాధి కూలీలకు నాలుగు వందల రూపాయల పెంపు, కులగణన ద్వారా సమాన హక్కులు, జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తానని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తానన్నారు.
బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు అండగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందరి హక్కులని కాపాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా మన రాజ్యాంగమే మనకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని చాటి చెప్పేటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. సమాజంలో ఎవరు ఎంత శాతం ఉంటే వాళ్లకు ప్రతి అవకాశంలో అంత హక్కు దక్కాలనే ఉద్దేశంతో కుల గణనని తీసుకొచ్చి దేశవ్యాప్తంగా కుల గణనను చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆలోచన చేస్తుంది. కాబట్టి అందరి బాగు కోసం, పేదలు బాగుండాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, మహిళలు గౌరవంగా బతకాలన్నా, దళిత గిరిజన బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు న్యాయం జరగాలన్నా, విద్యార్థులు మంచిగా చదువుకోవాలన్నా, మన పొలాలలో నీరు పారాలన్నా, మనకు అన్ని సంక్షేమ పథకాలు సక్రమంగా నిజమైన లబ్ధిదారులకి, నిజమైన పేదలకు సంక్షేమ పథకాలు అందాలన్నా మీరందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓట్లేసి ఏపించి కాంగ్రెస్ పార్టీని బల బలపరచాలనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానమంత్రి కాబోతున్నారు. పైన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా రేవంత్ అన్న, నేను ఎంపీగా, మదన్న ఎమ్మెల్యేగా. అక్కడితో ఆగకుండా రేపు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, కింది నుంచి పై దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ ఉంటది, చెయ్యి గుర్తే ఉంటది. మీరు ఏదంటది, ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు, ఎక్కడ రోడ్డు కావాలన్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నా, బోరు కావాలన్నా, తాగునీరు కావాలన్నా, స్కూల్ కావాలన్నా, కాలేజ్ కావాలన్నా, హాస్పిటల్ కావాలన్నా, ఏది కావాలంటే అది సాధించుకోవడానికి మనకు హక్కు ఉంటది. మనందరం కష్టపడి పని చేస్తే భవిష్యత్తు మొత్తం మనదే అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఇవాళ మీకు అందరికీ ఇంకో హామీ ఇస్తున్నా, మీరు కష్టపడి పని చేస్తే నేను కింది స్థాయి నుంచి, ఒక మామూలు ఎన్ఎస్యుఐ విద్యార్థి స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీలో అన్నిటికన్నా చిన్న విభాగము ఎన్ఎస్యుఐ. ఎన్ఎస్యుఐలో మళ్ళా అన్నిటికన్నా చిన్న పదవి కాలేజ్ ప్రెసిడెంట్ పదవి. కాంగ్రెస్ పార్టీలో అన్నిటికన్నా చిన్న విభాగంలో అన్నిటికన్నా చిన్న పదవి అయినటువంటి కాలేజ్ ప్రెసిడెంట్ పదవి నుంచి ప్రారంభించిన నేను అన్నిటికన్నా చిన్న పదవి నుంచి ప్రారంభించి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అన్నిటికన్నా పెద్ద పదవి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ. అన్నిటికన్నా చిన్న పదవి ఎట్లుంటుందో చూసినా అన్నిటికన్నా పెద్ద పదవి ఎట్లుంటుందో చూసినటువంటి వ్యక్తిని, కార్యకర్తల కష్టమైంది, కార్యకర్తల ఇబ్బంది ఏంది, కార్యకర్తలకు ఏం చేయాలని తెలిసినటువంటి వ్యక్తిగా చెప్తున్నా. మీరు పడ్డటువంటి కష్టానికి ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటాననే మాట నేను మీకు ఇవాళ హామీ ఇస్తున్నా. నన్ను ఆశీర్వదించండి, నన్ను దీవించండి, నన్ను బలపరచండి అని మీకు అందరికీ కూడా ఇవాళ కోరుతూ, భవిష్యత్ అంతా కూడా మనదే. రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రతి సంవత్సరం లక్ష రూపాయల జీతం వచ్చేటట్టుగా ఉద్యోగ కల్పన చేస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున. దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద మహిళకి ప్రతి సంవత్సరము లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులు ఉన్నారు. రైతులు కానీ, రైతు బిడ్డలు కానీ, రైతు కూలీలు కానీ ఉన్నారు. నేను రైతు బిడ్డని. ఒకరు స్వయంగా పొలంలో వ్యవసాయం చేసే రైతు ఉంటారు, భూమి లేని వాళ్ళు ఇంకెక్కడో రైతు కూలీలుగా ఉంటారు. రైతులకి సువర్ణ అవకాశం కాంగ్రెస్ పార్టీ కలిగించబోతుంది. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రైతులకి కనీస మద్దతు ధరని చట్టం రూపంలో తీసుకొచ్చి ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఎవరు ప్రభుత్వంలో ఉన్నా మనం చట్టం చేస్తాం కాబట్టి ఖచ్చితంగా రైతులకి కనీస మద్దతు ధర ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ చట్టం తీసుకురాబోతుంది. అట్నే ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలకు కానీ ఎక్కడ ఏ కూలి ఎవరు ఏ పని చేసినా మినిమం కనీసంలో కనీసం ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు వచ్చేటట్టుగా కాంగ్రెస్ పార్టీ చట్టం చేయబోతుంది. మీరందరూ చెప్పాలి, మన గ్రామాలలో ఉపాధి హామీలో పనిచేసేటువంటి కూలీలు ఉంటారు, వాళ్ళకి ఇలా మూడు వందల రూపాయలు వస్తున్నది. వాళ్ళందరికీ చెప్పాలి, మీరు కనుక రేపు చేయి గుర్తు కోటేసి mahabubnagar ఎంపీగా వంశీచంద్ రెడ్డిని, దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని గెలిపించుకుంటే మీకు అందరికి ఇప్పుడు వచ్చే మూడు వందలు కాక నాలుగు వందల రూపాయల కూలీ ప్రతిరోజు వస్తుందని ఉపాధి హామీ పథకం వాళ్లకు మనందరం కూడా చెప్పాలి.
కూడా ఇప్పటిదాకా వేదిక మీద చాలా మంది పెద్దలందరూ కూడా చాలా క్లియర్గా చాలా స్పష్టంగా మాట్లాడుకోవడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మీకు కూడా తెలుసు. కానీ మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలల్లా మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మన నియోజకవర్గం అంటే భారీ మెజార్టీతో గెలిపించడంలో మన నియోజకవర్గం కూడా పెద్ద పాత్ర అంటే కీలక పాత్ర పోషించాలని చెప్పేసి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, మీ అందరి సహకారంతో ఈ రేపు జరగబోయే ఎన్నికలలో పెద్ద మెజార్టీ మన నియోజకవర్గం నుంచి కూడా ఇవ్వాలన్న ఇవ్వాలనే లక్ష్యంతోనే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కొత్తకోట మీకు అందరికీ కూడా తెలుసు, చాలా మంది దేవరకద్ర దేవరకద్ర నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎడ గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పేసి మొత్తం telangana మొత్తం కూడా టీఆర్ఎస్ వాళ్ళు అనుకున్నారు. మన కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అనుకోలే, టీఆర్ఎస్ వాళ్ళు ఈడ ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు అనుకున్నారు. చాలా మంది టీఆర్ఎస్ వాళ్ళు నన్ను అసెంబ్లీలో ఈరోజు మీ అందరి ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మా కుటుంబ సభ్యులందరి కృషి ఫలితం, మీ అందరి యొక్క పట్టుదలతోనే నేను రోజు మీ ముందు ఎమ్మెల్యేగా మీ ముందు నేను ఈరోజు నిల్చొని మీ మీతో మాట్లాడుతా ఉన్నంటే అది మీ అందరి యొక్క కష్ట ఫలితం అని చెప్పేసి, మీ అందరి యొక్క కష్టం నా గెలుపులో ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీకు ఎల్ల వేళలా నేను రుణపడి ఉంటా, మీ కష్టంలో తోడై ఉంటా, మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఎల్ల ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, చాలా మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి చాలా మంది వస్తా ఉన్నారు. చాలా మందిని మనం కొందరిని తీసుకునే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. నేను తీసుకునేటప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నా, నేను ఒకటే వాళ్ళకు కూడా మీరు మీకు మా అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో వస్తా ఉన్నారో ఎలాంటి కండిషన్స్ లేకుండా కాంగ్రెస్ పార్టీలో మాతో మా వాళ్ళతో పాత వాళ్ళతో కలిసి పని చేస్తామంటేనే మీరు కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటాము. మీకు లేకుంటే రేపు వచ్చిన జరగబోయే ఎన్నికలలో మాకు ఎంపీటీసీ కావాలి, మాకు జెడ్పీటీసీ కావాలి, మాకు ఎంపీపీ కావాలని చెప్పి అట్లాంటి కండిషన్స్ పెడితే మాత్రము మీరు పార్టీలోకి రావాల్సిన అవసరం లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి ఒప్పుకొని చాలా అంటే వాళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారంటే జైన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఈరోజు ఇక్కడ కూడా ఈ మధ్య కాలంలో జాయిన్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళు చాలా నిజాయితీగా మేమందరం కూడా ఈరోజు జైన్ కావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన పాలమూరు ముద్దు బిడ్డ, మనందరి అభిమాన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. లేక లేక పాలమూరుకు ఒక అవకాశం వచ్చింది, పాలమూరుకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మద్దతుగా, ఆయన చేస్తున్న పాలనకు మద్దతుగా మేమందరం కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నామని చెప్పేసి అక్కడ రిటైర్డ్ టీచర్ రవీందర్ రెడ్డి గారు కానీ బాలనారాయణ గారు వీళ్ళందరూ ఈ మధ్య కాలంలో జాయిన్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు చెప్పి, అన్న మన జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అది మనందరికీ గర్వకారణం. కాబట్టి మేమంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి వస్తాము, మీతో కలిసి నడవడానికి మా నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈరోజు వస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎవ్వరు మొన్నటి వరకు పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. దాంట్లో ఎలాంటి సంకోచం లేదు, మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు మొన్న జరిగిన ఎన్నికలల్లా మీకు అందరికీ కూడా తెలుసు, నేను కౌంటింగ్ రోజు కౌంటింగ్ రోజు కొత్తకోట లాస్ట్ ఉంటుందని చెప్పేసి మన కౌంటింగ్ స్టార్ట్ అయినప్పుడు కిందికి మీదికి కిందికి మీదికి అయితా ఉంది. నాకు తెలుసు కొత్తకోట ఉంది, కొత్తకోట ప్రజల మీద నాకు పూర్తిగా నమ్మకం విశ్వాసం ఉంది కాబట్టి నేను ఎట్లయినా గెలుస్తా, ఎట్లయినా నాకు నాకు గెలుస్తా అనే నమ్మకం ఉండబట్టే నేను కౌంటింగ్ సెంటర్లకు కూడా ఎప్పుడైతే కొత్తకోట కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడే ఎంటర్ అయినా. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మన వాళ్ళు ఏజెంట్లు ఉన్నారు. ఒక ధైర్యంతోన అప్పటికి నేను కౌంటింగ్ సెంటర్లకు ఎంటర్ అయ్యే నాటికి అయ్యేటప్పటికే టీఆర్ఎస్ వాళ్ళకి మెజార్టీ ఉంది, మూడు వందల యాభై ఎంతో మెజార్టీ ఉంది, మూడు ఆరు వందల ఓట్లు ఏదో మెజార్టీ ఉంది. అయినా కూడా నాకు నమ్మకం ఏంటంటే లాస్ట్కు కొత్తకోట ఉంది, కొత్తకోట మండలము టౌన్ ఉంది, ఖచ్చితంగా అక్కడ కౌంటింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనకు మెజార్టీ వస్తుంది, నేను గెలుస్తాననే నమ్మకంతోన నేను కౌంటింగ్ హాల్లకు ఎంటర్ అయినా. నేను ఎంటర్ అయినప్పుడే నేను కౌంటింగ్ హాల్లో కొత్తకోట విలేజ్లు మీకు అందరు కూడా తెలుసు, రాయన్పేట, ముమ్మలపల్లి, అప్పరాల ఈ విలేజ్ వాళ్ళకున్న మెజార్టీ ఆ counting eighteenth round nineteenth round complete అయితే మీకు అందరు కూడా తెలుసు వాళ్ళకున్న మెజార్టీ కొట్టేసి మళ్ళీ మనకు వెయ్యి ఓట్ల మెజార్టీ ఈ కొత్తకోట నుంచే వచ్చింది. దాని తర్వాత దాని తర్వాత జరిగిన రెండు విలేజ్లలో కూడా ఇంకా లాస్ట్ రౌండ్లో కూడా కొత్తకోట గ్రామాలు చెర్లపల్లి, రామకృష్ణపురం ఇంకా కొన్ని విలేజ్లు కూడా కౌంట్ చేస్తే అక్కడ కూడా మనం మెజార్టీ రావడం వల్ల ఈరోజు నేను ఈరోజు మీ ముందు ఎమ్మెల్యేగా ఇట్లా నిల్చున్నా. అంటే మీ అందరి యొక్క కష్టం, మీ అందరి యొక్క కృషి, ఆ రోజు అంత పెద్ద ఎత్తున కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేగా గెలవగలిగినాం. ఈరోజు అంతకంటే పెద్ద బాధ్యత మన మీద ఉంది. ఈరోజు మనం అందరం, నేను ఎమ్మెల్యేగా గెలిచిన పైన మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మన ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రిని, మన ప్రభుత్వాన్ని ఇబ్బందులకు పాలు చేయడానికి బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఈరోజు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కలిసి మన ముఖ్యమంత్రిని దెబ్బతీయాలి, మన పాలమూరు ముద్దు బిడ్డను ఇబ్బందులకు గురి చేయాలి, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలకించి దింపాలని చెప్పేసి ఈరోజు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు ఒకటే మనల్ని ఓడగొట్టాలి రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలని చెప్పేసి చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందరి అభిమాన నాయకుడు ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈరోజు చూస్తున్నారు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారితో పాటు మంత్రులు, మేము ఎమ్మెల్యేలుగా కూడా అహర్నిశలు మీకు అందుబాటులో ఉంటూ కష్టపడతా ఉన్నాం. మంచి పాలన అందించాలనే లక్ష్యంతో, మంచి ప్రజలు ప్రజలకు మంచి పనులు చేయాలి, మనం ఇచ్చిన గ్యారెంటీలన్నీ కూడా ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ఈరోజు మేమందరం కూడా కష్టపడతా ఉన్నాం. కానీ కొందరు స్వార్థపరులు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ దేశాన్ని కూడా అధోగతి పాలు చేస్తూ కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెడతా ఉన్న బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి ఈరోజు మన ముఖ్యమంత్రి గారిని దెబ్బతీయాలనే ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చాలా మంది కూడా ముఖ్య నాయకులే. ఒక్కొక్కరు వంద ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ అంటే వంద ఓట్ల వరకు మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారంటే మీరు ప్రభావితం చేయగల లీడర్ లీడర్లు నాయకులే ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్నారు, వేదిక ముందున్నారు. సో మనం చేయాల్సిందల్లా ఒకటే, మన ముఖ్యమంత్రిని వాళ్ళందరూ కూడా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు దొంగ దెబ్బ తీయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి మనము రేపు పార్లమెంటు రేపు జరగబోయే ఎన్నికలలో కలిసికట్టుగా ఉండి మన ఇంటి పక్కల మన ఊర్లో మన మనం ఏదైతే కష్టపడ్డామో అంతకు రెట్టింపు కష్టం చేసి వంశీచంద్రెడ్డి గారి గెలుపులో మనం పెద్ద పాత్ర, కీలక పాత్ర పోషించాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు అందరికీ కూడా తెలుసు.